ఇప్పుడు ఏపీలో రప్ప రప్ప నరుగుతామని చెప్పి ఇది ఎక్కువైపోతుంది కదండి డైలాగ్. దాని ys jagan mohan reddy కూడా ఇది కేవలం సినిమా డైలాగ్లే, బయటకి పరిమితం కావు అని చెప్పేసి అని అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రానికి ఒక కాలకేయుడమ్మ. కాలకేయుడు ఆలోచనలన్నీ చాలా విషపూరితంగా రాక్షసత్వంతో కూడిపోయి ఉంటాయి. వాళ్ళు బ్యానర్లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి కళ్ళు పెట్టి చూడాలి. బ్యానర్లో ఏమని రాశారు తెలుసా? 2029లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతల్లో నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇప్పుడు సినిమా డైలాగ్కి అక్కడ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాతే చేసే అకృత్యాలకి నిదర్శనంగా ఈ బ్యానర్ చూపించారమ్మా. జగన్మోహన్ రెడ్డికి చంపడం, ప్రజల్ని మోసం చేయడం, అందరి మీద నిందలు వేయడం ఒక రాక్షసుడి స్వరూపం మాకందరికీ. నిజంగా చెప్పాలంటే కాలకేయుడితో సమానం. కాలకేయుడు బ్యాచ్ ఎలా ఉన్నారో అలాగే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న బ్యాచ్ కూడా మంచి ఉద్దండులు ఉన్నారు ఆయన వెనకతల. నిన్న మొన్న కూడా ఎన్ని అకృత్యాలు జరిగినాయో, ఒక వ్యక్తి చనిపోయిన పలకరించడానికి వెళ్ళి ముగ్గురిని బలి తీసుకున్నాడు. దానికి కూడా మేము చాలా బాధపడుతున్నాము. వాటికి ఎన్నెన్నో నాటకాలు మాట్లాడుతున్నారు.